హాయ్ అందరికీ. ఇండియా నుంచి వచ్చే పేరెంట్స్ అయితే ఇక్కడ చలిని తట్టుకోవడం చాలా కష్టం అన్నమాట. సో అక్కడి నుంచి వచ్చే స్వెటర్స్తోని ఇక్కడ ఉండాలి అంటే కష్టమైపోద్ది, ఎందుకంటే చాలా కూల్గా ఉంటుంది ఈ వింటర్ సీజన్ మొత్తం కూడా ఇక్కడ. సో మా అమ్మ ఇండియా నుంచి తెచ్చిన స్వెటర్ అయితే నాకు చలి కాయట్లేదు అంటే మేమైతే కాస్కోకి వచ్చేసాము. సో కాస్కోకి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా స్వెటర్స్ చూసామన్నమాట. అండ్ ఆఫర్లో ఉన్నాయి, $20-30కి చాలా బాగా అనిపించాయి. అండ్ ఇక్కడ మా అమ్మనైతే వేసేసి చూపించమంటున్నాను అనమాట, ఎలా ఉన్నదో చూసుకో అనేసి. ఇది కొంచెం కంఫర్టబుల్గా ఉంది, కాకపోతే కలర్స్ బాగాలేదు, కలర్ బాగా వైట్ అయిపోయిందని చెప్పింది. ఆ తర్వాత వచ్చేసరికి పిల్లలకి వింటర్ వేర్ అనమాట, చాలా బాగున్నాయి రీజనబుల్ రేట్స్లో, $7 $6కే వస్తున్నాయి. ఇక మా పాపది కూడా ఒక జాకెట్ జిప్పు పోతే ఇంకా తనకు కూడా ఒకటి తీసుకుందామని చెప్పి ఇదైతే $12 కాస్కోలో అయితే చాలా బాగా అనిపించింది. అండ్ క్వాలిటీ వచ్చేసరికి బాగానే ఉంటుంది, కొన్ని రోజులు వాడి ఉంచడానికి అయితే బాగానే అనిపిస్తుంది నాకు, మరీ అంత బ్యాడ్గా ఏం అనిపించదు.
కొంచెం పెద్దగా ఉంటేనే బెటర్లే. వేసుకో టోటల్గా.
రీజనబుల్ రేట్స్లో తీసుకోవాలి అంటే బెస్ట్ ఆప్షన్ కాస్కో అనమాట. సో ఫైనల్గా ఒక 4-5 ట్రైల్ వేసిన తర్వాత ఈ జాకెట్ అయితే తీసుకుంది మా అమ్మ. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.